హాయ్ అండి, నమస్తే. Welcome back to Vani Telugu vlogs journey. ఈరోజైతే మనం ఎంతో హెల్తీగా ఉండే moongdal, అదేనండి పెసరపప్పుతో ఒక స్నాక్ రెసిపీ పదహైదు అంటే పదహైదు నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అవునండి, నిన్న శ్రీరామనవమి కదా, అందరి ఇళ్ళల్లో స్వామివారికి ఈ vadapappu అదే pesarapappu పెడతారు. మీ ఇంట్లో ఏమైనా మిగిలి ఉంటే ఈ రెసిపీని ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే ఈ రెసిపీ ఎలా చేయాలో అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని three tablespoons oil add చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. దాంతోపాటుగా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ మూడు చిన్న సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర పెద్దది ఉంటే ఒకటైనా సరిపోతుంది. ఇలా రెండు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ రెండు నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత మనం ఇందులోకి ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలండి ఒక నిమిషం పాటు. తర్వాత ఇందులోకి నానబెట్టి వాటర్ సపరేట్ చేసుకున్న moongdal అదే పెసరపప్పుని ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పుని మనం రెండు గంటల పాటు నానబెట్టుకొని తీసుకుంటే సరిపోతుందండి. ఇందులోకి half teaspoon salt add చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే టేస్ట్ చేసుకొని ఒకసారి ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాంటి చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి ఒకసారి. ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టుకొని ఇందులో వేసిన వాటర్ అంతా అయిపోయే వరకు, అలాగే pesarapappu కొంచెం మెత్తబడేదాకా మధ్య మధ్యలో రెండు మూడు సార్లు ఇలా కలుపుకుంటూ ఐదు నుంచి పది నిమిషాల పాటు దీనిని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా అండ్ హెల్తీగా చేసుకునే moongdal snack recipe ready అయినట్టే. సమ్మర్లో pesarapappu పెసలు తినడం వల్ల బాడీలో హీట్ అనేది తగ్గుతుంది. అలాగే వెయిట్ లాస్ కూడా చాలామంది యూస్ చేస్తుంటారు. అందువల్ల మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching my videos and please like, share and subscribe my channel. Thank you.